విజయవాడలో ముఖ్యమంత్రి జగన్ చే ఆవిష్కరణ అవుతున్న అంబేద్కర్ విగ్రహం మలినమైనట్లు కావలి టీడీపీ నేతలు సంచలన ఆరోపణలు చేశారు. కావలి టీడీపీ కార్యాలయంలో ఎస్సీసెల్ నియోజకవర్గం అధ్యక్షులు దావులూరి దేవకుమార్, టీడీపీ పట్టణ కమిటీ ప్రధాన కార్యదర్శి బాబురావు, నాయకులు ఆత్మకూరు నాగరాజులు మీడియా సమావేశంలో శుక్రవారం మాట్లాడారు. దళితుల ఓట్లతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఎన్నికల ముందు అంబేద్కర్ గుర్తుకొచ్చారా అని ప్రశ్నించారు. వైద్యులు సుధాకర్ నుంచి కావలిలో కరుణాకర్ వరకు హింసించి చంపబడ్డారని, అప్పుడు అంబేద్కర్ గుర్తుకు రాలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కోడికత్తి సీను తల్లిదండ్రుల కడుపుకోత కానరావడం లేదా అని అన్నారు. దళిత గిరిజనుల నుంచి వైఎస్ జగన్ ఆర్థిక దోపిడీ చేశాడని, వారికి చెందిన అన్ని పథకాలు రద్దు చేసి ఆ తోడు ఈ తోడు అంటూ పనిచేశాడని ఆరోపించారు. ఇప్పటికైనా దళితులు మేల్కొని జగన్కు బుద్ధి చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కిలగుంట సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్నారు ఈరోజు. అయితే ఇది మంచి పరిణామంగానే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నాలుగున్నరేళ్ల తర్వాత ఈ రాష్ట్రంలో ఆయనకి అంబేద్కర్ గారు గుర్తు రావడం ఎలక్షన్ మూమెంట్లో ఆయన ఫస్ట్ నుంచి దళితుల మీద నేను దళితులకి మేనమామని, దళితుల ఓటుతో గద్దెనెక్కిన అతను అధికారం చేపట్టగానే దళితుల మీద దాడులు, దళిత మహిళల మీద అత్యాచారాలు, దళిత డాక్టర్ల మీద వేధింపులు, డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి కావలి నియోజకవర్గంలో కరుణాకర్ దాకా దళితుల్ని వేధించి హింసించి చంపడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, నాలుగున్నర ఏళ్లలో దాదాపు మగ్గిపోతున్నాడు కోడికత్తి సీను జైల్లో. నీకు దళితుల మీద ప్రేమ ఉంటే నీవు ఒక్క రోజైనా కోర్టుకి హాజరయ్యావని అడుగుతా ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు దూరంగా ఎక్కడికో వెళ్ళి ఆమరణ నిరాహార చేస్తా ఉన్నారు. ఈరోజు ఆ తల్లి కడుపు బాధ, ఆ తల్లి పడే వేదన, ఆ తల్లిదండ్రులు పడే వేదన నీకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. నేను నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాను అంటున్నావు. ఈ రాష్ట్రంలో రాజారెడ్డి పరిపాలన కొనసాగుతుంది కానీ ఎక్కడైనా అంబేద్కర్ రాజ్యాంగం పరిపాలన అమలు అవుతుందా అని.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సోదరు సోదరీమణులంతా మేల్కోవాల్సిన సమయం ఆసన్నమైందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు విజయవాడ స్వరాజ్ మైదానంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దళిత వ్యతిరేకి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆ ప్రారంభం అతని యొక్క దళితుల రక్తంతో తడిచినటువంటి చేతులతో ఆ విగ్రహాన్ని ప్రారంభిస్తూ ఉన్నాడు. ఏ దళితుల ఓట్లతో అయితే అధికారంలోకి వచ్చాడో ఆ దళితుల యొక్క ప్రాణాలను, మానాలను, శిరోమండనాలను చేసి వాళ్ళ దోపిడీ, వాళ్ళ మొత్తాన్ని ఆర్థికంగా దోపిడీ చేసి వాళ్ళకు వచ్చే సప్లాన్ నిధులను ఒక్క రూపాయి కూడా వాళ్ళకు ఖర్చు పెట్టకుండా ఆ నిధుల మొత్తాన్ని డైవర్ట్ చేసుకుని అతని యొక్క బొక్కసాల్లో పోసుకుని ఏదో పదివేలు పద్దెనిమిది వేలు భరోసాల పేరుతో ఇస్తూ వంద రూపాయలు ఉన్న మద్యాన్ని రెండు వందల యాభై రూపాయలు అమ్ముతూ ఈ దళిత గిరిజనుల దగ్గర ఈ మొత్తం డబ్బును దోపిడీ చేస్తున్న దోపిడీదారుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో కనీసం చేసి ఆ చెరువును కూడా కంప్లీట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో తీసుకునే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఈ సొసైటీ సభ్యులు కోర్టుకు పోయి మళ్ళీ చెరువును తెచ్చుకుంటే మరి కొత్త జీవాన్ని తీసుకొచ్చి మరొక చెరువుని వీళ్ళు తీసుకోవడం తర్వాత జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఒక కావలకో ఎక్కడికో చెరువులే, ఎస్సీ సొసైటీ చెరువు అంటే కావలి వరకు తీసుకుంటే కావలి పాపిరెడ్డి చెరువు, కావలి చెరువు, ఈ రెండు కూడా ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీ కిందకు వస్తాయి. ఈ రెండు చెరువులు ఈ రెండు చెరువుల్ని ఒకసారి రెండు తీసుకున్నందువల్ల కోర్టుకు పోవటం వల్ల వాళ్ళు ఆపి కావలి చెరువును తీసేసుకొని పాపిరెడ్డి చెరువుల వరకు వదిలేయటం జరిగింది. ఇటువంటి దౌర్భాగ్యులు మళ్ళీ అధికారంలోకి వస్తే మరి ఈ చెరువులు బతుకుతాయా? ఈ దళితులు బతుకుతారా? ఈ దళితుల సప్లాను బతుకుద్దా? ఈ దళితుల భూములు బతుకుతాయా? అసైన్మెంట్ భూములు బతుకుతాయా?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాలుగున్నర సంవత్సరాల దళితులకు హత్యలు చేసి మానభంగాలు, రేపులు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొనసాగుతుంది. అయితే జనాల్ని చంపి డోర్ డెలివరీ చేసే ఘనత కూడా వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ నాయకుల చేతుల్లోనే పెట్టుకున్నారు. ఈ అరాచకాలు ఎంతకాలం సాగుతాయో, ఇంకా రెండు మూడు నెలల్లో ఎలక్షన్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్లో దళితులు మొత్తం ఏకం కావాలి. దళితులు మా ఒక మానసిక స్థితిని అతను మార్చి శోభ అతని జీవితం అతని అతని ఖచ్చితంగా తగులుతుంది అతని కుటుంబానికి. ఉదాహరణకి కోడికత్తి అతన్ని దాడి చేయించుకున్న అతనే, చంద్రబాబు నాయుడు మనం పెట్టింది అతనే. కానీ ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు ప్రాధేయపడుతున్నారు, అయ్యా నా కొడుకు జైల్లో మగ్గుతున్నాడు, మాకు మా కొడుకుని రిలీజ్ చేయండి అయ్యా, మాకు నీడ అండగా ఉంటాడని చెప్పినాను అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి దళితుల మీద కపట ప్రేమలు చూపించి ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. దళితులందరూ గమనించాల్సింది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలా, అదే మన కాన్సెప్ట్. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.